హలో అండి, welcome to Mirza. ఈరోజు సండే స్పెషల్గా కైమా కూర వండుతున్నాను. నేను ఎలా వండుతున్నానో చూడండి. ఇలా కొంచెం కొంచెంగా కడుక్కుంటానండి నేను కైమాని. ఇది కడిగి ఇలాగా పెట్టుకున్నాను. ఇది హాఫ్ కిలో కైమా అండి. దానిలో ఒక పెద్ద ఉల్లిపాయ కోసాను, అంతే. 3 పచ్చిమిరకాయలు పెద్దవి కోసాను. ఇందులో కొంచెం ఉల్లిపాయ తక్కువే వేసుకోవాలండి కైమాకి. అదే కూర కంటే ఇంకొంచెం పడుతుంది ఉల్లిపాయ. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. బాగా పెట్టాను. నేను శనగాయలే వాడతానండి. దీనిలో నాన్ వెజ్కి మట్టుకి శనగాయలు వాడతాను, వెజ్కి మట్టుకి సన్ఫ్లవరు లేదా నువ్వుల ఆయిల్ వాడతానండి. ఆయిల్ వేడొచ్చింది. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేస్తున్నాను. ఇది బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించాలండి. ఉల్లిపాయలు వేగేసాయండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అరకిలో కదా, ఒక స్పూన్ వేస్తున్నాను అంతేనండి. స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కలిపి పట్టాను, ఒక స్పూన్ వేసాను. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు చూడండి మాడిపోయినాయి అండి, తీసేసాను. మళ్ళీ వేరే ఉల్లిపాయలు కోసి చేస్తున్నాను. ఇలా మాడితే బాగోదండి. ఎందుకు మాడిని అంటే మా అమ్మగారికి కన్ను ఆపరేషన్ చేయించామండి. అయితే చుక్కలు వేయాలి 11 గంటలకి. నేను గబగబా సిమ్లో పెట్టాను అనుకున్నాను, కానీ మర్చిపోయి హైలో ఉంచేసాను అనుకుంటా. వచ్చేటప్పటికి మాడిపోయింది. దీంతో వండితే సేదుగా ఉంటుందని ఇవి తీసేసానండి. తీసేసి మళ్ళీ కోసి వేయించాను. వేగిపోయింది. ఇది అల్లం వెల్లుల్లి పేస్టు స్మెల్ పోయినంత వరకు వేయించాలి. తర్వాత ఇది వడగిన్నెకి వేసాను కదా, చూడండి వాటర్ ఎన్ని వచ్చాయో. ఇది ఇందులో వేసేయాలి కైమా. ఉప్పు, తగినంత ఉప్పు వేసాను. పసుపు, తిప్పాలండి. ఇది మొత్తం కలిసేటట్టు తిప్పి మూత పెట్టుకోవాలి. ఇది ఉడకాలి కదా, చాలాసేపు పట్టుద్ది. కరివేపాకు వంటికి మంచిదండి. కరివేపాకు వాడితే కళ్ళకు మంచిది, అందుకు వేస్తాను నేను. ఇలా మూత పెట్టి ఉడకనివ్వాలండి సిమ్లో. వడకట్టి వేసినా కూడా చూసారా ఎంత వాటరీ వచ్చిందో. వాటర్ వచ్చింది, చాలా వాటర్ వచ్చింది. అయినా ఉడకాలండి, చాలాసేపు పట్టిద్ది. ఈ వాటర్ ఉండటమే మంచిది. ఈ వాటర్లో ఉడికిపోవాలి. సిమ్లో ఉడికితేనే టేస్ట్ ఉంటుంది. ఇలా ఉడకనిద్దాం. ఈ వాటర్తోనే ఉడికిపోద్ది, వాటర్ వేయని అవసరం లేదండి. మళ్ళీ వాటర్ వేస్తే టేస్ట్ తగ్గిపోతుంది. ఈ వాటర్తోనే ఉడికించేసుకోవాలి. మరీ ఉడకలేదు అంటే వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఉడికిందండి. కారం వేసుకోవాలి. కొంచెం తిని చూస్తే అర్థమైపోతుంది. ఉడికింది. ఇప్పుడు కారం వేసుకోవాలండి. నా స్పూన్తో స్పూన్ వేస్తున్నాను. అమ్మ కన్ను ఆపరేషన్ చేయించుకుంది కాబట్టి మసాలాలు కారం కొంచెం తగ్గించేస్తున్నానండి. కావాలంటే మీరు వేసుకోవచ్చు, టేస్ట్కు తగ్గట్టుగా. మీరు ఎలా తింటారో అలాగా. కొంచెం అండి గరం మసాలా, ఎంతో కాదు. తరువాత జీలకర్ర కొంచెం వేస్తానండి. ధనియాల పౌడరు కొంచెం, అంతే అండి. కొత్తిమీర కట్ చేసి ఇప్పుడు ఫైనల్ టచ్ అండి. రెడీ అయిపోయింది. టేస్టీ టేస్టీ మటన్ కైమా కూర కర్రీ. మీరు ఎలా ప్రిపేర్ చేస్తారో నాకు కామెంట్ పెట్టండి. నేను ఇలా ప్రిపేర్ చేశాను, కరెక్ట్గా చేశానా లేదో కూడా మీరు కామెంట్ పెట్టండి. కానీ అన్నీ సరిపోయాయండి, టేస్టీగానే మెత్తగా కూడా అయిపోయింది, కరెక్ట్గా సరిపోయాయి. మీరు ఎలా ప్రిపేర్ చేస్తారో నాకు కామెంట్ చేయండి. ఓకే, నేను కరెక్ట్గానే ప్రిపేర్ చేశానా, నేనేమన్నా మర్చిపోయానా వేయటం చెప్పండి. ఎందుకంటే నేనేమన్నా ఏమన్నా వేసే ఉన్నాయేమో నాకు కామెంట్ పెట్టండి. నేను ఇలా చేశాను. ఓకే.